హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ మునగాకు పచ్చడి. దీనికోసం ముందుగా ఒక పెద్ద కట్ట మునగాకును తీసుకున్నాను. ఈ మునగాకులో కాడలు, పండిపోయిన ఆకులు ఏమీ లేకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న మునగాకును మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఏమాత్రం మట్టి లేకుండా ఇక్కడ చూపిస్తున్నట్లుగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని మనం ముందుగా కడిగి పెట్టుకున్న మునగాకును ఏమాత్రం తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకోవడం వల్ల పచ్చడి నిల్వ ఉంటుంది. మీరు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండక్కర్లేదనుకుంటే ఆకును కడిగిన వెంటనే కూడా పచ్చడి చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. మీరు తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలని వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ పోపు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఈ నూనె కొద్దిగా వేడయ్యాక ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా ముందుగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా చేసి వేసుకోవాలి. మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ చింతపండు కూడా వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న మునగాకును రెండు కప్పులు ఈ ఇదే కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకును కూడా చక్కగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు మరీ కరకరలాడేలా వేగాల్సిన అవసరం లేదండి, పచ్చడి కోసం కాబట్టి కొద్దిగా పచ్చి వాసన పోయే విధంగా వేగితే సరిపోతుంది. మునగాకు ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మునగాకును చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా వేయించుకున్న పోపును మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకు కరివేపాకును కూడా మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిన పోపును పచ్చళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే మునగాకు పచ్చడి రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.